ఈ వీడియో ఎంతో కష్టపడి ఒక రోజంతా నేను ఎంత కష్టపడుతున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపించాను, చూడండి. స్కిప్ చేయొద్దు వీడియోని అయితే, ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీలైనంత వరకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇంకా కావాలి నాకు, చాలా చాలా కావాలి మీ సపోర్టు. వీడియో ప్లీజ్ చూడండి దయచేసి. చాలా హెల్త్ కూడా వీడియో ఎక్కువ ఉందన్నమాట, ఒక అర్ధ గంట వీడియో ఉంది. ప్లీజ్ దయచేసి అడుగు చెప్తున్నా, వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఒక డ్రైవర్ ఎంత కష్టపడతాడో, పొద్దున్న నిద్ర లేచినంత వరకు నైట్ పనుకునేంత వరకు ఎంత కష్టపడతాడో అంత వీడియో ఉందన్నమాట. చూడండి, మిస్ చేయొద్దు వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని నన్ను ఆదరిస్తారని దయ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay friends, bye, love you.
Hi, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు, నేను అందులోనే ఉండాలి. ఇప్పుడు నిద్ర లేచినాను. వీడియో ఏంటంటే ఈ రోజంతా ఏం పనులు ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయొద్దు. ఇప్పుడే లేచిన నిద్ర. Okay, bye.
వారు కావాల్సిన టైము ఇంక మనం బీగాలు ఎక్కడ తగిలేసాము, ఈ బీగాలు తీసుకొని వెళ్ళి పెట్టుకోవడానికి కూడా ఏడ చోట్ల అక్కడ తగిలేసామంటారేమో, అంటే నిద్ర లేస్తాను బీగాలు తీసుకున్నట్టు వెళ్ళొచ్చు అని చెప్పి అడిగి తగిలేస్తాను అనమాట. ఇప్పుడు పోయి బండ్లు తీసుకొని ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలి. స్కూల్ పిల్లకాయలు వస్తారు, పిల్లకాయలు తోడుకొని స్కూల్ గట్ట దింపాలి. అలాగే స్కూల్ గట్ట చూపిస్తాను, ఎన్ని స్కూల్కి వెళ్తాను ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి, వీడియోని మిస్ చేయొద్దు. Okay friends, bye. మా ఓడైతే ఈ బండ్లు ఒక ఓడి బండి అయితే యాక్సిడెంట్ అయింది, మీకు చెప్పాను కదా ఎంతమంది వీడియోలో. అక్కడ వాళ్ళ ఫ్రెండ్ బండి చూసుకున్నాడు, ఈ బండి కలిసి మొన్న బేస్తారం పోయి బండి తగిలించుకుని వచ్చాడు. చూపిస్తా చూడండి బండి కూడా ఎలా తగిలించుకుని వచ్చాడు చూడండి. డోరు ఇది తగిలించుకోవచ్చినాడు వాళ్ళ ఫ్రెండ్ బండి, డోర్ డోర్ మార్చాలంట. చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. వాళ్ళ వాళ్ళ అమ్మాయి అయితే సౌండ్ తిడతా ఉన్నది, చిన్నగా తిట్టడం లేదు. బండ్లు తెచ్చుకోవాలంటే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వీళ్ళందరూ బండ్లు కడుగుతూ ఉంటారు. ఇలా చూసి మా మేడము వాళ్ళందరూ బండ్లు కడుగుతున్నారు, నువ్వు ఎందుకు కడగలేదు బండ్లు అని అడుగుతూ ఉంటుంది మా మేడం కలిసి. నేను ఒకటే సమాధానం చెప్తాను, బండ్లు నీట్గా ఉన్నాయి, నేను ఎందుకు కడగాలని చెప్తాను. మనం పల్లెటూరులో ఎక్కడికైనా వెళ్ళేప్పుడు సందుల్లో వెళ్తాం కదా, అలా ఉంటుంది అనమాట. నైట్ పూటైనా పగిలైనా ఆ సందులో వెళ్ళాలి, చుట్టూరు చెట్లు ఈ మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. నేను ఆ లాస్ట్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది కదా, ఆ లాస్ట్ ఇంట్లో మా ముసలిదాని కూతురు ఇంట్లో అక్కడ పెడతా బండి నేను చూపిస్తా చూడండి. ఇవన్నీ మా ముసలిదాని కూతుర్టి బండ్లు ఎన్ని, ఈ మూడు బండ్లు, ఈ మూడు బండ్లు ఏం పని లేదనమాట. డైరెక్ట్ ఇంకో బండి ఉన్నది, చిన్న బండి, అక్కడ పెట్టుకో అంటాడు ఆ రూమ్ గల అతను. చూడండి, ఒక్క బండి తోలేది ఉంది ఈ బండి, ఈ చిన్న బండి వచ్చి నాది, ఆ పెద్ద బండి వచ్చి వాళ్ళది. ఈ రెండు బండ్లు మాత్రమే వాళ్ళు నడుపుకుంటారు. ఈ మూడు బండ్లు మాత్రం ఖాళీగానే ఉంటాయి, ఎప్పుడన్నా స్టార్ట్ చేస్తా కూర్చో ఉండాలి. ఇప్పుడు నా బండి ఇది, ఇది దీన్ని తీసుకొని పోయి పార్కింగ్ అక్కడ చేసుకోవాలి.
చూడండి ఎంత గలీజ్గా ఉంటుంది అంటే అంత గలీజ్గా ఉన్నది. మా పిల్లది ఏముందో ఏదో మెంటలు వచ్చినప్పుడు మా పిల్లదానికి బండి తుడసం ఉంటుంది ఎప్పుడోసారి. సరే అని చెప్పి నేనేం పట్టించుకోకుండా తుడిచేస్తాను. బయట అయితే నీట్గా పెడతాను, లోపల అయితే నేను అంతగా ఏం పెట్టను. ఫస్ట్ బ్రేక్ మీద కాలు పెట్టుకోవాలి, అలా పెట్టుకోకూడదు. ఫస్ట్ ఫస్ట్ ఆన్ చేయాలి, బేగాలు ఆన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత బ్రేక్ మీద కాలు వేసుకొని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత మనం వేడి చేసి పెట్టాలన్నమాట. పది పదిహేను నిమిషాలు దాకా పెట్టాలి. ఇది వచ్చి కనీసం ఒక రవ్వనే లోపలికి రావాలన్నమాట. అప్పుడు మనం బండి ముందుకు పోవాలి. ఇంకొకటి అడగాలి మిమ్మల్ని, ప్రతి ఒక్కరిని కువైట్లో ఉండే డ్రైవర్ని ప్రతి ఒక్కరిని అడగాలి నేను. దానికి సమాధానం చెప్పండి, కామెంట్ అయినా పెట్టండి. పొద్దున్నే బండి స్టార్ట్ చేసినప్పుడు మన సాంప్రదాయం హిందీ మన మన ఇండియాలో బండి స్టార్ట్ చేస్తానే ముందుకి ఒక రవ్వ అట్ట ముందుకి అట్ట అని దండం పెట్టుకుంటాము. అలా ఎవరైనా పాటిస్తున్నారా కువైట్లో లేదో కామెంట్ పెట్టండి. నేనైతే కంపల్సరీగా నా బండి అయినా సరే ఎవరి బండి అయినా సరే నేను పొద్దున్న బండి ఎక్కినానంటే పొద్దున్నే ఒకరు ముందుకి నడిపించి దండం పెట్టుకొని బండి వెనక్కి వస్తాను నేను, లేదంటే బండి తీయను నేను. అది అయితే నేను పాటిస్తున్నాను కువైట్లో వరకు అయితే. నేను ఏ బండి అయినా సరే నేను పొద్దున్న ఎక్కినంటే ఆ విధంగా చేస్తాను. మీరు ఎవరైనా చేస్తున్నారో లేదో కామెంట్ చేయండి. నేను బండ్లు కూడా ఎందుకు తుడుస్తాను లోపలంటే, ఈ బండి తుడిసేది మా ఇంట్లో ఉండే వాళ్ళు బండ్లు చూశారంటే వాళ్ళు మా కోయిటలు నా బండి తుడిసా అంటారు. ఓన్ చూసి ఇంకొకరు చూశారంటే నా బండి తుడిసాను, అదే వంతుల ప్రకారం పెట్టుకుంటారు అన్నమాట మా ఇంట్లో. అది ఎక్కువ చేసేది ఎవరు అంటే మా ముసలిదాని కొడుకే. ఎవరు వీళ్ళ బండ్లు కానీ తుడుస్తా ఉన్నానంటే వాళ్ళ మనవరాలది కానీ మనవడిది కానీ దాంట్లో మా మేడదాం కానీ తుడిచానంటే బండ్లు కంపల్సరీగా చూశాడంటే నా బండి తుడుసా అని చెప్పి నీళ్ళు కొని కూర్చుంటాడు. అంత పీనాసోడు, కుళ్ళు మనిషి మా ఓడు, మా కోయటోడు. అతను గారు చూపిస్తే ఎప్పుడోసారి అతన్ని అడిగి పర్మిషన్ తీసుకొని కంపల్సరీ చూపిస్తా. ఎందుకు చూపిస్తానంటే అతన్ని ఎవరు లెక్క చేసుకోరు అసలు. మా మేడం కానీ వాళ్ళ ఇంట్లో ఎవరు అతన్ని పట్టించుకోరు అనమాట. అతను జనాభాలో లెక్కలే లేడు, అంత దారుణం అయిపోయినాడు మా ఓడు. ఎందుకంటే చెప్పలేను, చెప్తాను టైం వచ్చినప్పుడు మా ఓడు గురించి కంపల్సరీ చెప్తాను. ఎందుకు ఇలా అంటున్నాను, ఎందుకు బండ్లని యాక్షన్ చేస్తున్నాడు, ఎందువల్ల అవుతున్నాయి అవన్నీ నేను ఒక వీడియోలో అయితే చెప్తాను మా సార్ గురించి. మా సార్ని అడిగి పర్మిషన్ తీసుకొని వీడియో అయితే తీస్తాను కంపల్సరీగా. మా పిల్లోడి దగ్గర నుంచి, మా గన్నోడి కానించి, ఇద్దరి కానించి వీడియో కంపల్సరీగా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుస్తాం. ఉన్నది వీడియో, వెయిట్ చేయండి, ఉండండి, ఆగండి ఆగండి. ఓకే చూడండి, నువ్వు చే చేయవి అని చేయవు ఊరికే చెప్తున్నాం అనుకుంటారేమో. నేను ప్రతి ఒక్కసారి ఇలాగే చేసుకుంటాను. పొద్దున్నే బండి డీల్ వేసుకున్నాను, ఎక్కువ ఊరికి కదిలిస్తాను అనమాట. చూశారు కదా, ఊరికట్ట కదిలిస్తాము, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాము పొద్దున్నే. ఎందుకంటే మన సాంప్రదాయం మనం పాటించాలి. ఓకే తాత చూడండి, చిన్న స్కూ స్కూటీ అయితే వేసుకుని నడుస్తూ ఉన్నాడు అనమాట. దానికి ఆండ్ర ఉండదు, ఏముండదు. ఆ బైక్ చూడండి, పిల్లలు అయితే రెడీగా ఉన్నారు బయట నిలబడుకొని. ఇంక నేను పోయి నా బండి తెచ్చుకోవాలి. బండి పార్కింగ్ చేసి చూపించా చూడండి. మా పిల్లలు కాసుకో ఉన్నారు, ఎలా కాసుకో ఉన్నారు చూడండి.
తెచ్చుకోవడానికి వెళ్ళాలి. చూడండి కట్లు వేసుకో ఉన్నారు. ఇప్పుడు నా బండి ఎక్కువ వేడి చేసేది అనమాట, ఎందుకంటే పిల్లలు వచ్చి బయట ఉన్నారు, ఎలా సురసురా అంటున్నారు. తొందరగా వచ్చి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది అంటున్నారు. అందుకని చెప్పి తొందరగా వెళ్ళిపోదాం. ఇంకా ఒకసారి లేట్గా వస్తారు, ఆరు యాభైకి వస్తారు, ఆరు నలభైకి వస్తారు. చూడండి అక్కడ కాసుకో ఉన్నారు, బయట నిలబడుకొని ఉన్నారు. ఒకసారి ఏడు ఎనిమిదికి, ఏడు తొమ్మిదికి కూడా వస్తారు. ఇంత ఘోరంగా చేస్తారనమాట పిల్లలు వచ్చి. స్కూల్ వచ్చి ఈ స్కూల్కి ఇద్దరిని దింపాలి, ఈ స్కూల్లో ఇద్దరిని దింపేయాలి. ఇంకో చిన్న పాప ఉంది, ఆ పాపను వచ్చి ఇంకో స్కూల్కి తోడుకొని పోవాలి. ఇంకా ఎవరు రాలేదు, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు అనమాట స్కూల్ కాడికి. నువ్వు పొద్దున్నే బండి తెచ్చి పెట్టాలి కదా, మేము స్కూల్కి వెళ్ళాలి కదా, నువ్వు పిల్లదాని బండి తెచ్చి పెడుతున్నావు వాడు, మా ఈ బండి తెచ్చి మమ్మల్ని ఎప్పటికి ఇచ్చుకోమోతావు, లేట్ అవుతాం మాకు అన్నారు. వాళ్ళు పెద్దోళ్ళైనా సరే, ఎంత పెద్దోళ్ళైనా సరే వాళ్ళు పేరు పెట్టి పిలిచారు ఇక్కడ. మన మార అన్న, అక్క, వదిన, పిన్నమ్మ, చెల్లెలు, అక్క అని పిలిచారు అనమాట. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా సరే, వాళ్ళ అమ్మనైనా సరే, ఎవరినైనా సరే బాబా అని పిలిచారు, లేదంటే అమ్మ వీళ్ళు పేర్లతోనే పిలిచారు. వాళ్ళు ఇక్కడ పిల్లలైనా సరే, చిన్న చిన్న పిల్లలైనా సరే అలా వీళ్ళకి ఆచారం అనమాట. అలా ఇక్కడ కోయటోళ్ళకి ఇద్దరినైతే దింపేశాను. ఆమెకి నాకు గొడవ వచ్చేసింది. ఇంక చిన్న పాపను దొడకని ఇంకెళ్ళాలి మేము అక్కడికి, ఇంకో స్కూల్ కాడికి వెళ్ళి అక్కడ దింపేసి ఇంటికి వెళ్ళి ఇంటికాడ ఏమేమి పనులు చేయాలో అయ్యగారు చూపిస్తారు చూడండి. పాప ఇప్పుడు జీరో అనమాట. ఆ పాపకి దగ్గు జలుబు ఉంది అనమాట. అదే మన ఇంటికాడ పిల్లలు అయితే దగ్గు జలుబు ఏమైనా వచ్చినాయంటే స్కూల్కి మానిపించేసి స్కూల్ కాడ ఇంటికాడ ఉంటారు. నాకు దగ్గు వచ్చింది, జ్వరం వచ్చింది, నాకు కడుపు నొప్పి కానీ అని. ఈ పాపకైతే దగ్గు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళు ఎక్కువ అయితేనే వాళ్ళు స్కూల్కి పంపించని ఉండేది. ఏదైనా లైట్గా ఉండిందంటే కంపల్సరీగా స్కూల్కి అయితే పంపించారు. అడిగితే మా అమ్మ పంపనింది, నేను వెళ్తున్నాను అంటున్నది చిన్న పాప. బలం ఉంటాయి వీళ్ళ మాటలు కూడా వినే బుద్ధి బలం నైస్గా అనిపించాయి ముద్దు ముద్దుగా. నువ్వు పిల్లల్ని చూపిస్తున్నావు ఏమంటారా కోయేటోళ్ళు అంటారు అంటారు. ఎందుకంటే పిల్లల్ని అయితే చూపించకూడదు. నేనైతే వాళ్ళని కనిపించకుండా చూపిస్తున్నాను అనమాట. పిల్లలు చేస్తాను. వాళ్ళు ఒకవేళ నీట్గా మొఖాలు కానొచ్చినాయి అంటే వాళ్ళని అయితే చూపించకూడదు. చూపించినామంటే హరామే అంటారు. అందుకని చెప్పి నేను చూపాను, పాపం కూడా చూపించకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదే ఆ స్కూలు, చిన్నపిల్లల స్కూలు చూడండి.
मैले के भनेको छ?
ఇది ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ది. ఈ స్కూల్ వచ్చి ఇళ్ళలోనే పెట్టుంటారు అనమాట చిన్నపిల్లకాయల స్కూలు. హిమారా నేపాల్ వాళ్ళు మొత్తం ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు ఎడ మనుషులుగా ఉంటారు. వాళ్ళ పిల్లలు వచ్చి తొడుకొని పోయేదానికి ఉంటారనమాట, బయట ఆడిపించేదానికి మొత్తం ఉంటారు. ఇలా కూర్చోన్నారు చూడు. అయితే స్కూల్ పిల్లల్ని అందరిని వదిలేసినాను స్కూల్ కూడా. మళ్ళీ ఇంక మధ్యాహ్నం టైం ఏ టైంకి వెళ్తాను, ఏ టైంకి తీసుకొస్తాను వీడియో కట్ పెడతాను చూడండి. చేశాను, ఇంకా పని చేసుకోవాలి, దివాని క్లీన్ చేయాలి, ఈ బాత్రూమ్ కడగాలి, చూపిస్తా చూడండి. చేసే పనులు ఇవే అనమాట. ఈ దివాని క్లీన్ చేసినామంటే ఈ బాత్రూమ్ కడిగేసినామంటే ఆడికి అయిపోతుంది, మనకేం పని ఉండదు. ఇంక మేడం వచ్చి ఎక్కడికైనా తోడుకొని పోతే ఎక్కడికైనా తోడుకొని పోవచ్చు. మనం అంతలోకి కైమా తీసి ఓపెన్లో పెడదాము. చలికాలం వచ్చిందంటే అందరూ ఇక్కడికి వచ్చి పొద్దున కూర్చుంటారు. మా మేడం వచ్చి పొద్దున వచ్చి ఇక్కడ కూర్చుంటారు చలికాలంలో. అందుకని చెప్పి దాన్ని ఓపెన్ చేసి పెట్టేయాలి. అంటే పొద్దున్న నిద్రలేస్తానే అడుస్తుంది, కేకలేస్తుంది, ఇంకా నువ్వు ఎందుకు కైమా ఓపెన్ చేయలేదని. అందుకని చెప్పి మనం ఓపెన్ చేసి పెట్టేసి మన పనులు మనం చేసుకున్నామంటే ఏది ఉండదు. మన పనులు మనం చేసుకొని మనం పాటికి మనం ఉన్నామంటే ఈ ఊరు ఏమంటారు. మనం పనులు చేయకుండా ఏం చేయకుండా ఇరవై నాలుగు గంటలు తిని తొంకున్నామంటే వాళ్ళు కంపల్సరీ తిడతారు, కొడతారు. మన పనులు మనం చేసుకుంటే ఎవడు ఏమనడు, ఎవడు ఏం పీకలేడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. మళ్ళీ అయితే వీడియో ఉంది చూడండి, ఓకేనా? ఇక్కడ చెప్పాలి మీకు, ఇక్కడ కనిపిస్తున్నది కదా, దీని గురించి కూడా ఒక వీడియో తీస్తాను కంపల్సరీగా. దీని గురించి మీకు చెప్పాలి. నేను చాలా రోజుల నుంచి అనుకున్నాను దీని గురించి మీకు చెప్పాలని. అదేంటి అనేది మొత్తం మీకు ఒక వీడియోలో అయితే చెప్తాను, చూడండి. కడిగేదానికి దీన్ని వాడతాము, బాత్రూమ్ అయ్యి కడిగేదానికి మాత్రం మాత్రం మాత్రమే ఇది మాత్రం వాడతాం అనమాట. చూడండి, దీని పేరైతే నాకు తెలియదు, ఇంగ్లీష్ నేను చదువుకోలే కదా, దీని పేరు నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి దీన్ని ఏమని పిలుస్తారో ఇంగ్లీష్లో. ఇది వాడతాం అనమాట బాత్రూంలోకి. నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. నీళ్ళు పోసుకున్న తర్వాత సరుపు తీసుకోవాలి రవ్వ. సరుపు తీసుకొని దాంట్లో లైట్గా సరుపు వేసుకోవాలి. సరుపు వేసిన తర్వాత ఈ డేటును దీన్ని తీసుకోవాలి. లైట్గా డేటును తీసుకొని ఇప్పుడు సరుపు నీళ్ళలో వేసాం కదా, ఆ నీళ్ళలో వేసుకోవాలి. ఇది లైట్గా చూడండి, ఈ మార్పు పోసుకోవాలి. ఆ రెండు మిక్సింగ్ చేసి ఇంకా మనం క్లీన్ చేయాలి. ఈ డేట్ తెచ్చుకోవాలి. బ్రష్ తీసుకొని మొత్తం వేయాలన్నమాట బ్రష్తో. ఆ బ్రష్తో ఎలా ఎలా కూడా మీకు చూపిస్తా చూడండి. ఇలా తీసుకొని అద్దుకొని ఆ నీళ్ళు ఇలా కొట్టు కొట్టుకొని తర్వాత మనము బ్రష్తో ఇలా వేసుకోవాలన్నమాట. అప్పుడు నీట్గా ఉంటుంది, వాళ్ళకి స్మెల్ బాగా వస్తుందని చెప్పి ఈ మార్పు వేయమని చెప్తారు. అర్థమైంది అనుకుంటా. చూపిస్తాను, మొత్తం వేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఓకే, అంటే నేను బ్రష్ చేసాను యువతల. బ్రష్ చేసిన దానికి బేని దానికి ఎంత డిఫరెన్స్ వస్తున్నా చూడండి. మనం బ్రష్ వేయకుండా వేసినామంటే వాళ్ళకి అప్పుడే తెలుస్తుంది, మా వాడికి మా పిల్లోడికి నువ్వు బ్రష్ చేయలేదని చెప్పి గొడవ వేసుకుంటాడు. మనం కంపల్సరీగా రెండు రోజులకు ఒకసారి ఇలా బ్రష్ చేస్తూ ఉంటాను. అదే డేటేను ఓన్లీ బాత్రూంలో పోసేదానికి మాత్రమే కాదు, దాన్ని ఇల్లు కడుక్కోవడానికి తుడుచుకునేప్పుడు కూడా వాడతారు. అది దాన్ని వాడేది ఇక్కడ వాడుతున్నాం అంటారేమో, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఏ ఏ దాంట్లోకి వాడతారు అని తెలుసు అనమాట. నేను చెప్తున్నాను మీకు వివరంగా. ఓకే ఫ్రెండ్స్, ఇంక నేను ఇదంతా క్లీన్ చేసుకున్నాము. మళ్ళీ మా మేడం బయటికి వెళ్ళాలంట హాస్పిటల్కి, అది కూడా వీడియో పెడతాను నేను, చూడండి. నేను గబగబా పనులు చేసుకుని నేను స్నానం చేయాలి అర్జెంటుగా, లేదంటే నాకు చిరాకు ఒళ్ళంతా. Okay friends, bye. వేసిన చూడండి నీట్గా మొత్తం అయిపోయింది. ఇంకా దివానీ పని చూడండి, అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉన్నదో.
ఇలా ఉంటుంది అనమాట నా పని అంతా విచిత్రంగా ఉంటుంది. కువైట్లో ఎవరు చేయనంత విచిత్రంగా చేపిస్తారు మా ఇంట్లో పనులు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మనం స్నానానికి వెళ్దాం. స్నానం చేసి వచ్చిన తర్వాత నే తినేదానికి ఏమిస్తారో చూపిస్తా చూడండి. మా మమ్మీ ఇచ్చిన సెంట్లలో ఒక సెంట్ అయితే వాడుతున్నాను నేను. మీకు ఈ పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఇదేంటో. ఇదే నేను వాడేది సెంటే. కొట్టుకున్నాం. ఇంకా మనం బాగుండాలి, స్మెల్ రావాలి కదా సంకుల్లో, ఎందుకంటే వాసన వస్తూ ఉంటాయి మళ్ళా. ఓకే, ఇంకా తినేదానికి ఏమిస్తారో, మనకు తినేదానికి తొమ్మిది గంటలకు కట్టిస్తారు. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతున్నది. ఓకే, మనం తినేప్పుడే ఏమిస్తారో ఏంటనేది వీడియో పెడతాను కంపల్సరీగా చూడండి. ఇంకా ఉంది వీడియో, చాలా ఉంది వీడియో చూడండి. రిస్క్ అనుకొని ఇలా ఏంద్ర రోయింపేస్తున్నది అన్ని అనుకోవద్దు, బలా ఉంది అయితే వీడియో చూడండి లాస్ట్ వరకు అయితే మీకు అర్థమవుతుంది. ఒక డ్రైవరు ఎంత కష్టపడతాడో, పొద్దున్న నిద్ర లేచిన నుంచి పనుకునేంత వరకు ఎంత కష్టం ఉంటుందో ఏంటి అనేది మొత్తం వీడియో తీశాను చూడండి. ఓకేనా? మేడం వచ్చింది, ఇంకా వచ్చింది ఇంకా హాస్పిటల్కి వెళ్తాను. హాస్పిటల్ కాడికి వెళ్ళిన తర్వాత వీడియో పెడతాను. హాస్పిటల్ ఫర్వానీ హాస్పిటల్. ఈ ఫర్వానీ హాస్పిటల్ కాడి నుంచి ఇంకా నేరుగా వెళ్ళిపోవడమే. ముసలిదాన్ని మా మేడం నాడు దింపేశాను. ఒకప్పుడు పార్కింగ్ ఇక్కడ పెడతా ఉన్నారు అనమాట, ఇప్పుడు లేదు ఆ పార్కింగ్. ఇవన్నీ పెట్టేసిన వల్ల పార్కింగ్ పెట్టిన దానికి లేదు. ఇక్కడ కూడా పార్కింగ్ దొరకలేదు చూడండి, బండ్లు ఎక్కువ అయిపోయినాయి, పార్కింగ్ దొరక సైడ్ పెట్టుకున్నారు. ఒకప్పుడు అయితే బయట పెడతా ఉన్నారు బండ్లు, ఇప్పుడు అన్ని అడ్డ పెట్టాలకల్లా పార్కింగ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. బయట పెట్టినా కూడా ఫైన్లు ఎక్కువ వేస్తా ఉంటారు అనమాట, పోలీసులు వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా పార్కింగ్ దొరకలేదు. చూడాలి, తిరగాలి, రౌండ్ వేసుకుంటానే ఉండాలి. ఇంకా మా మేడం ఫోన్ చేసినంత వరకు. ఈ హాస్పిటల్ అయిపోయిన తర్వాత ఇంకొక హాస్పిటల్కి కూడా వెళ్ళాలంట. చూద్దాం పార్కింగ్ దొరుకుతుందా దొరకదా అనేది చూద్దాము. ఒక బండి అయితే వెళ్తున్నది చూడండి, ఆడ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. బండి తీస్తున్నారు. ఆ బండి తీస్తానే చూడండి వెంటనే ఎన్ని బండ్లు ఉన్నాయో ఆడ పెట్టుకోవడానికి ప్లేస్ కాసుకోని ఉంటారు అనమాట. మనం పెట్టేదానికి ఉండదు. చూద్దాం ఎక్కడన్నా పార్కింగ్ దొరుకుతుందేమో. నాకైతే పార్కింగ్ దొరకలేదు. ఇక్కడ సైడ్ పెట్టుకున్నాం, బండి వెనక పెట్టుకున్నాం. అంటే ఎవడన్నా బండి తీస్తా ఉంటే బండి మనం పార్కింగ్ చేసుకున్నాము. ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టుకున్నాం. లెవెల్ చేస్తున్నారు మొత్తం ఇక్కడల్లా మొత్తం మొత్తం లెవెల్ చేసుకుంటా పోతున్నారు చూడండి. ఇదే హాస్పిటల్, ఫరానా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఇది. ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎన్ని పెరికేసి అక్కడ ఉండే మట్టి అంతా లెవెల్ చేసి ఇక్కడ వేస్తున్నారు అనమాట. చూడండి బాగా నీట్ గా చేసి పెడతారు. ఫర్వానీ హాస్పిటల్ అంటే ఫేమస్ ఇక్కడ కువైట్ లో. సరే కదా హాస్పిటల్. మనం పార్కింగ్ అయితే దొరకలేదు, ఇక్కడ పెట్టుకున్నాం పార్కింగ్. మన వెనకే ఉంది బండి కూడా, అక్కడే పెట్టుకున్నాం బండి కూడా. వచ్చింది కూడా బాగుంది కదా ఇక్కడ, పచ్చగా జనాబు బాగా నీట్ గా పొలం ఉంది కదా, క్యాక్ గా ఉంది కదా ఇక్కడ చూడండి, చూసేదానికి సూపర్ గా ఉంది. పోలీసుడు వచ్చి హమేద్ వెళ్ళారు అన్నాడు, అంటే వెళ్ళిపో అన్నాడు. పార్కింగ్ లేదు కదా, రోడ్ల మీద పెట్టుకున్నాం సైడ్, వెళ్ళిపోమన్నాడు పోలీసుడు వచ్చి. అందుకే వెళ్ళిపోతా ఉండ, రౌండ్ వేద్దాం. మా మేడం గా ఫోన్ చేయాల. మొక్కలని చూడండి నాటుతా ఉన్నారు బాగా వచ్చేదానికి అనమాట. మొత్తం అలుకుపోతుంది అంతా ఆకంతా. చూపిస్తా ఆగడ ఎలా ఉంటది అలుకుంటే.
నాటుతా ఉన్నారు చూడండి, అలా నాటుతా ఉన్నారు. ఆకు చూశారు కదా, పచ్చగా అంతా నిండుకున్నది. ఆ ఆకే ఈ ఆకు అది చూశారు కదా. దొరకలేదు, మా మేడం ఫోను చేయలేదు, మళ్ళా రౌండ్ వేస్తా ఉన్నాం. ఓకే, పార్కింగ్ దొరికినంత వరకు తిరుగుతూ ఉండే పనే ఇంకా. లేదంటే ఏడన్నా పెట్టి మనం దిగి వెళ్ళిపోయినామంటే పోలీసు వచ్చి ఫైన్ వేసి వెళ్ళిపోతాడు. ఒకప్పుడు ఫైన్ వేసి పేపర్ పెడతా ఉన్నాడు, ఇప్పుడు పేపర్ లేదు, డైరెక్ట్ ఫోటో తీసి మెసేజ్ వస్తున్నది కపిల్కి ఇంత ఫైన్ పడిందని. అలా అయిపోతున్నా. చాలా జాగ్రత్తగా ఉండాలి, బండి దిగకూడదు, బండిలోనే ఉండాలి. ఒకవేళ వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చినారంటే తీసే ఉంటారు బండి, ఫైన్ వేయకుండా అలా ఉంటుంది. Okay friends, bye. Parking దొరకలేదు. తొమ్మిది గంటలకు హాస్పిటల్ కాడికి వస్తే కరెక్ట్గా పది అయింది. ఆడ పార్కింగ్ దొరకలా, సైడ్ పెట్టుకోండి. మళ్ళీ పోలీసు వాళ్ళు వస్తే ఎక్కడికక్కడ తీసేయాలి. చూడండి చాలా ఘోరంగా బండ్లు ఎక్కువ అయిపోయినాయి హాస్పిటల్కి. ఎక్కడ పెట్టినాడో అర్థం కాలేదు, ఎత్తుక్కుంటా ఉన్నాడు అనమాట, చూసుకుంటా ఉన్నాడు బండి ఆడాడ ఉన్నదని. చూడండి అంతే కనిమిజ్ అయిపోతారు, ఏ లైన్లో పెట్టినారు కాబట్టి తెలియకుండా పోతుంది బండ్లు పాపము, అలా ఉంటుంది. హాస్పిటల్కి పోతారు, ఇక్కడ ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేస్తారు, తెలియదు. మతి మరుపు ఎక్కువ ఇక్కడ కోయేటోళ్ళకి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. అందుకే ఎత్తుకుంటా పోతున్నాడు చూడండి బండి కోసం, ఎక్కడెక్కడ ఉంది ఏంటి అనేది ఎత్తుకుంటా బేగా ఆర్డర్ కొట్టుకుంటా వెళ్తాడు అనమాట. అలా ఉంటుంది. జాగ్రత్తగా మనం కనుక్కొని అడవసాట పెట్టి పోవాలి. ఇలా కోయేటోళ్ళకి అంతే పా, వీళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఈరోజు ఏదైనా చెప్పినారంటే రేపటికి మర్చిపోతారు. రేపటికి కాదు, ఒక ఒక అర్ధ గంట కల్లా పది పదిహేను నిమిషాల కల్లా మర్చిపోతారు. మనం ఏదైనా చెప్పినామంటే మర్చిపోతారు, గమనం పెట్టుకోరు. అది గుర్తుకొచ్చేప్పుడు అడుగుతారు ఏదైనా, అలా ఉంటుంది వెళ్తాం. అది హాస్పిటల్కి వచ్చినాము, చూపిస్తా చూడండి హాస్పిటల్ కూడా. ఇక్కడ సబనాసర్ హాస్పిటల్కి వచ్చినాము, అదే హాస్పిటల్. ఇది ఒక హాస్పిటల్. ఏం చేద్దాం, ఈ హాస్పిటల్ అయిపోతే ఇంకెక్కడికి వెళ్తుందో మా మేడం తెలియదు. హాస్పిటల్ నీకు ఎన్నో మాటలు కూడా చూపించుంటాయి ఈ హాస్పిటల్ మీకు. ఏం వచ్చి పన్నెండు కావస్తా ఉన్నది, ఇప్పుడు వచ్చినాము ఇంటికి. చూద్దాం ఏం విషయాలు తినేదానికి కూడా. పొద్దుట తొమ్మిది గంటలకు వెళ్ళిన రూమ్ నుంచి గంటకి ఇప్పుడు వెళ్తున్నా రూమ్ లేకి. తినేదానికి కూడా ఏమి ఇచ్చారో చూద్దాము. పొద్దునే ఇచ్చిన కొప్పు సీమలు మళ్ళీ బా చూడండి, ఆమ్లెట్ సీమలు, కొబ్బుసులో సీమలు ఎలా తినాలి, ఏం చేయాలి అప్పుడు ఇజబాల వేసేయాలి, అంతేనా?
ఇలా మా పరిస్థితి ఇలా ఉంటుంది. పన్నెండు యాభై ఒకటి అవుతున్నది. ఇప్పుడు వెళ్తున్నాం స్కూల్ కాడికి. పోయి పిల్లల్ని ఎక్కించుకొని ఇంకో సాటికి వెళ్ళాలి, రెండు సార్లకి వెళ్ళాలి కదా స్కూల్ కాడికి. ఇంటికి వచ్చే లోపల ఎంత టైం అవుతుందో చూడండి. ఎన్ని గంటలకు తింటాను అన్నం అనేది, అన్నం కూడా ఏమేస్తారో ఏంటి అనేది మొత్తం మీకు చూపిస్తాను వీడియోలో. ఓకే, స్కూల్ కాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ స్కూల్ కాడ పార్కింగ్ చేసుకొని ఇక్కడ ఉన్నాం అనమాట. చూడండి, అక్కడ పని మనుషులు అక్కడ కూర్చో ఉన్నారు. అక్కడ చూశారు కదా, మేము బండ్లో కూర్చోండా, పని మనుషులు అక్కడ పోయి అక్కడ కూర్చుంటారు. కొంతమంది డ్రైవర్లు కూడా పోతారు, పని మనుషులు రెండు డ్రైవర్లు అక్కడ కూర్చొని పిల్లలు వచ్చిన దాకా వెయిట్ చేసి తోడుకొస్తారు. ఒకటి ఇరవైకి వస్తారు అనమాట పిల్లలు బయటికి. ఎక్కించుకొని పోయే లోపల ఇంకోసారి వేళకల్లా ఒకటిన్నర అలా అయిపోతుంది. ఇంటి వేళకి రెండు అయిపోతుంది అనమాట టైం కూడా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట స్కూల్ వదిలినారు. ఇప్పుడే వస్తా ఉన్నారు అనమాట పిల్లలు అందరూ కలిసి. తీయడం కూడా తీయడం ఎలా తెచ్చినాను నేను నేను సినిమా చూసినట్టు ఒక్కనే నవ్వుకుంటా అలా వీడియోలు తీసుకుంటా ఉన్నాను అనమాట. అందుకే ఏం చూపి లేకుండా ఎక్కువ మాట్లాడలేకుండా అక్కడ చూడండి, మీకు కనిపిస్తున్నదా లేదా వెనక బ్యాగ్ ఎన్ని కార్లు ఉన్నాయో మొత్తం మొత్తం చాలా కార్లు ఉన్నాయి. కార్లు కూడా ఎక్కువ కార్లు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. కార్లు కూడా అసలు పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉన్నది, ఆ విధంగా ఉంటది. ఒకటి ఇరవై ఒకటి అయింది టైము, బయలుదేరుతా ఉన్నాం. ఇంకా ఒకటి ముప్పై ఒకటి అయింది టైం వచ్చి, ఒకటి ముప్పై ఒకటి అంటే ఒకటిన్నర. ఇక్కడ స్కూల్ కాడకు వచ్చాం అనమాట. ఇది స్కూలు. పొద్దున వచ్చాం కదా స్కూల్ కాడికి, అక్కడికి వచ్చాం మేము పిల్లల్ని ఎక్కించుకోవడానికి. ఇదంతా కలిసి పిల్లలకి ఆడిపించుకోవడానికి మాత్రం ఉంటది అనమాట. లోపలనే, బయట ఏమి ఉండదు ఆడిపిరు. ఇది మామూలు పార్కింగ్కి వచ్చేటప్పుడు దింపుకుంటా పోవాలి పిల్లల్ని. లోపల ఉంటది మొత్తం వీళ్ళు పార్కింగ్. ఇలా కోయేటోళ్ళని ఇలా డ్రైవర్లు అందరూ తోడుకొని వస్తూ ఉంటారు అందరిని, పిల్లకాయలందరినీ, కోడోళ్ళు మగోళ్ళు అందరూ కలిసి. పొద్దున తినలేదు, ఇప్పుడు ఆకలేస్తుంది. పొద్దునే భయంకరంగా ఆకలేస్తా ఉన్నింది, కానీ కొద్దిగా నీళ్ళు తాగేసి అని వచ్చాను స్కూల్ కాడికి. ఇంటి వేళ రెండు అవుతుంది. ఏమి ఇస్తారో ఫుడ్ కాడ తెలియదు నాకు. ఆమ్లెట్లు మొత్తం సేమలే. ఏం చేయాలి, ఇంటికి పోయిన తర్వాత చూద్దాం ఏమేస్తారో. మంచి ఫుడ్ అయితే ఏరు నాకు తెలిసిన కాడికి, ఎందుకంటే రోజు అదే ఫుడ్ అదే ఫుడ్ ఇస్తారు. మధ్యాహ్నం అదే ఫుడ్, నైట్ అదే ఫుడ్ ఇస్తారు, చెప్పాల్సిన పని లేదు. ఇంక నేను ఏమైనా మతానికి వెళ్ళి ఏదైనా కూర ఏమైనా తెచ్చుకోవాలి. ఆ కూర వచ్చి కాడ మీ పిలిచి ఇచ్చిన ఉంటే ఒక కప్పుకి ఇస్తాడు కూర, అది తెచ్చుకొని తినేయాలన్నమాట. ఆకలేస్తుంది భయంకరంగా, తట్టుకోలేకుండా ఆకలికి. Okay bye. వాళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారో పిల్లలు, ఘోరంగా ఆడుతూ ఉంటారు ఎక్కువ. చపాతి సద్దాబ్ ఎంత కోకా కోకా అదా హూర్ సద్దాబ్. బండి అయితే పార్కింగ్ చేసేసాం. ఇక్కడ ఇంటికి పోతున్నాము. ఇంటికి ఇంకో బండి ఉన్నది, పొద్దునే తెచ్చి పెడతాను కదా, పొద్దు పొద్దున్నే ఆ బండి తీసుకుని ఆ బండి పార్కింగ్ చేయాలి ఇంకా అవతల పోయి.
ఓకేనా? పిల్లలు చూసారా ఎంత రచ్చ రచ్చ చేస్తున్నారో, రచ్చం బోలా అన్నట్టుగా. అంతే, వాళ్ళు చెవులు గీ అంటూ ఉంటాయి. బ్లూటూత్ పెట్టుకొని పాటలు పెట్టుకొని పాటలు ఎంతా కూర్చో ఉంటాం పనిలో. ఈ పాటల కన్నా వాళ్ళ సౌండ్ ఎక్కువ వస్తుంది. గట్టి గట్టిగా అడుచారు చిన్నపిల్లకాయలు కదా, ఏం అనలేము. గమ్మున అనే అనే గుర్తు ఇంకా ఎక్కువ అడుచునే ఉంటారు. వాళ్ళు ఏం అడిచినా ఏం చేసినా సైలెంట్గా ఉండాలి మనం. వాళ్ళు పోయేటోళ్ళకైనా చెప్పినా అది మా ముసుగులే అంటారు. అంటే ఏం అవతలే ఎందుకు వాళ్ళని అనేదానికి గమ్మున ఉండండి, ఏమని కాకుండా వాళ్ళు పట్టుకొని ఉంటారులే, డోర్లు అవి తీయకుండా లాకలు చేసుకోండి అని చెప్తారు అంతే, ఇంకేం చెప్పడు వాళ్ళ నాయనైతే. అలా ఉంటుంది పిల్లకాయలతో, చాలా దారుణం. ఇప్పుడు ఈ బండి పార్కింగ్ చేయాల్సి ఎత్తుకోమి. ఓకే, వాళ్ళు ఏం ఫుడ్ ఇచ్చారో మనకు ఆటోమేటిక్ తెలుసు. అందుకే మతాంకి పోయి బండి అట్ట పార్కింగ్ చేసి మతాం కాడికి వెళ్ళి ఏమైనా కూర తీసుకొని వచ్చేస్తాను నేను. ఎందుకంటే ఇచ్చే ఇంట్లో రోజు ఇచ్చే ఫుడ్ అది, ఏం డిఫరెన్స్ ఉండదు. ఇంకా అదే మరాకేసారు, అదే అన్నం వేసారు, ఇంక రెండోది ఏం ఉండదు. మహా అయితే రెండు పచ్చిమిరపకాయలు వేస్తారు దాంట్లో తినమని కారంగా, అంత మించి ఇంకేం ఉండదు. చూద్దాం, పోయేసి ఆడికి పోయి తీసుకొని మీ కమిషన్ ఇచ్చి తెచ్చుకొని తినేద్దాం. కమ్మగా తినే ఫుల్గా తినేసానంటే ఒక ఇప్పుడు రెండైన టైము, ఇంకొక గంటలో ఉన్నానంటే మా మేడం వస్తుంది. మా మేడంని ఖురాన్ స్కూల్కి తోడుకొని పోవాలి, చూపిస్తా చూడండి. అక్కడికి వెళ్ళి ఒకటే చెప్పాలి, మీ కమిషన్ మరాకంటే అతను కట్టించేస్తాడు. మనం పోయి ఆనందం తిన్న తర్వాత అరగాలి కదా, ఒక కూల్ డ్రింక్ తెచ్చుకుందాం. అలాగే అలాగే ఉండండి. బై మరాక్ మియా కమిషన్ చూసారు కదా, చెప్పేసి అనమాట. మనం ఎక్కడికొచ్చానో తీసుకున్న లోపల అదే తీసుకున్నాము, ఎందుకంటే అరుగుదలకు మంచిది. తినిన తర్వాత దీన్ని తీసుకుని ఒకటి వెళ్ళిపోదాం అంతే, ఇంకేం లేదు. Okay friends, bye. చూడండి, మనం తీసుకున్న మరాక్ ఇదే అనమాట. దీనికి వచ్చి మీ కమిషన్ ఏదో తీసుకుంటాడు. అంటే నేను నైట్ పూట తిండి లేనప్పుడు ఎట్లయినా నన్ను వారానికి రెండు సార్లు అలా తెచ్చుకుంటాను. చికెన్ బర్గరు దినారు మీ ఇచ్చినానంటే చికెన్ బర్గర్ చిప్స్ కోలా ఇచ్చేస్తాడు అనమాట. మనం అవి తెచ్చుకొని తినేస్తాము. ఓకే, ఈ ఎత్తో ఇంక మధ్యలో ఇంటికి పోతే ఫుడ్ చూద్దాం, మీకు చూపించాలి కదా ఫుడ్ ఎలా ఉందో. పార్కింగ్ చేసినాము, ఇంక వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి. చెప్పానా, మూడు పచ్చిమిరపకాయలు, అన్నము, దాంట్లో కోడి. ఓకే, తర్వాత కూర చూపిస్తామనండి. డొక్కోస్ అంటే టమాటా సాస్ అనమాట. మిక్సీలో కొడతారు టమాటో టమాటా అవన్నీ చూడండి, ఉల్లగడ్డలు అవన్నీ. ఇదేం బాగుండదు, వాసన అయితే స్మెల్ అయితే బాగుంటది కానీ తినేదానికి బాగుండదు. ఈ పైన ఉన్న ద్రాక్ష కానీ నేను తిన్నా, అవన్నీ తీసి పారేసి ప్లేట్ ఉన్నది కదా, ఆ ప్లేట్లో పెట్టుకొని తినేస్తాం ఆ కూర వేసుకొని. ఓకే, ఇంకా నేను తెచ్చుకున్న కూర ఇదే అనమాట, మియా కమిషన్. ఇది వేసుకొని లైట్ లైట్గా తినేద్దాం, ఇంకా లేట్ లేకుండా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ సాయంత్రం కలుద్దాం. ఓకే, మేడం అయితే స్కూల్ కాడ దింపేసి వెళ్ళిపోతున్నాను. చూడండి మా మేడం దాడ నడుచుకుంటూ పోతున్నా, చూశారు కదా మా మేడం. ఆమె మా మేడం వచ్చి చూశారు కదా, అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోయినామంటే ఇంక మా మేడం ఏడు గంటలకు అలా వస్తుంది. మనం ఆరుకి ఐదుకి అలా వస్తాను ఇక్కడికి నేను. ఇంక ఇంటికి వెళ్ళి ఏమైనా డ్యూటీలు ఉంటే డ్యూటీలు చేసుకోవడం, లేదంటే పనుకొని నిద్రపోవడమే అనమాట. ఇంక వెళ్ళిపోయి బండి పార్కింగ్ చేసి వెళ్ళి పనుకోవాలి. ఫుల్గా నిద్ర వస్తున్నది, ఎందుకంటే పొద్దున ఐదున్నరకి లేయాల్సి లేస్తున్నాను, దానివల్ల నిద్ర లేదు. Okay friends, bye. ఇప్పుడే గుడ్డలు వేసుకుంటున్నాను వాషింగ్ మిషన్కి. నిద్ర పోలేదు, ఏం పోలేదు. నేను గుడ్డ వేసాను. ఇవి అయిపోయినాయంటే ఇంక మేడం తోడుకొని రావాలి. స్కూల్ కాడికి వచ్చాము, అయిపోయింది స్కూల్. వస్తున్నారు గడ్డకని. ఇప్పుడే టైం వచ్చి ఏడుగా ఏడైంది టైము. ఇంక వస్తున్నారు గడ్డకి అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఏడుతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.